ఒక రాజు తన రాజ్యంలో ఒక ప్రకటన చేశాడు. రాబోయే పున్నమి రోజు నేనొక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పిన వారికి 1000 బంగారు కాసులు ఇస్తాను అని ప్రకటించాడు. పున్నమి రోజు రానే వచ్చింది. జనం తండోపతండాలుగా రాజధాని చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్నల కోసం ఎదురు చూడసాగారు. రాజుగారు ఇలా చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాణ్ణి పిలిపించింది. కూరలో మసాలా బాగా వేయి, గుత్తి వంకాయ కూర గుమగుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నకల్లు మీద మసాలా నూరుతున్నాడు. కూర వండకముందే మసాలా గుబాళించేస్తుంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకొని నిద్రలేచి ఏడుస్తుంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్ల గంగాళం పట్టుకుని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. ఆ నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడ్లేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. ఒరే, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా, పొయ్యిలో పడ్డావంటే నీకు చావు మూడుతుంది అని వాణ్ణి పట్టుకొని దూరంగా లాగింది. ఎలాగైతేనే గుత్తి వంకాయ కూర తయారైపోయింది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానంద పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిచింది. కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది అని కథ చెప్పడం ముగించారు. కథ విన్నారుగా. రాణివారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది? ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెప్తారో చెప్పండి అన్నాడు రాజు. పండితులంతా తలలు గోక్కున్నారు. జవాబును ఒక్కరైనా ఊహించలేకపోయారు. ఆ ఊరిలో ఒక బాబు ఈ కథను విన్నాడు. రాజుగారు, దీనికి నేను జవాబు చెప్తాను అని చేతులు ఊపాడు. జవాబు చెప్పమన్నారు మహారాజు. మహారాజా, రాణిగారికిచ్చిన కాసులు 1116. శభాష్, ఖచ్చితంగా చెప్పావు అని ఆ బాలుణ్ణి దగ్గరికి తీసుకున్నాడు మహారాజు. తన పక్కన సింహాసనంలో కూర్చోబెట్టుకున్నాడు. ఎలా చెప్పగలిగావు బాబూ అని అడిగాడు మహారాజు. జవాబు ఈ కథలోనే ఉంది మహారాజా. మసాలా 1000లో 1000 ఉంది, నూరుతున్నాళ్లో 100 ఉంది, ఏడుస్తుందిలో 7 ఉంది, ఆరుతున్నాయిలో 6 ఉంది, మూడుతుందిలో 3 ఉంది. మొత్తం కలిపితే 1116 అని జవాబు వస్తుంది అని చెప్పాడు ఆ బాలుడు. జనం చప్పట్లతో ఆ చిన్నారి బాలుణ్ణి అభినందించారు.